హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ ఇంట్లోనే మనం బట్టలకి నచ్చిన కలర్స్ని మనమే ఇంట్లో వేసుకోవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే నా టాప్ ఫ్రెండ్స్. ఈ టాప్ వచ్చేసి ఏంటంటే కలర్ అంటింది నాకు. ఒక డ్రెస్ కలరు ఈ కలరు దీనికి అంటిందనమాట. అయితే ఈ కలర్ ఈ డ్రెస్ వేసుకోకుండా ఈ టాప్ వేసుకోకుండా చాలా రోజులు అయిపోయింది. ఇలా చాలా కలర్ అంటింది ఫ్రంట్ అండ్ బ్యాక్. వేసుకోకుండా పక్కన పెట్టేశాను. అయితే ఈ డ్రెస్కి నేను ఇంకొక కలర్ వేసుకుందామని చెప్పేసి కలర్స్ నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ కలర్స్ అన్నీ కూడా నేను ఎలా ఆర్డర్ పెట్టాను అనేది మీకు చూపిస్తా చూడండి. ఫ్లిప్కార్ట్లో, మీషోలో అవైలబుల్గా ఉంటుంది. నేనైతే ఫ్లి ఫ్లిప్కార్ట్లో పెట్టుకున్నాను అనమాట. ఇదిగో చూసారా, ఇవి కలర్స్. మనకి ఇందులో చాలా మూడు నాలుగు రకాలు వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి మనం కలర్ వేసిన తర్వాత ఇది కూల్ వాటర్లో వేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా రెండు మనకు వస్తాయి. దీంట్లో మనకి ఒక హ్యాండ్ బ్లౌజ్ కూడా ఇచ్చారనమాట, చూసారా. తర్వాత మనం కలర్ వేసేటప్పుడు మన డ్రెస్ పై మనం ఒంటి మీద ఉన్న డ్రెస్కి కలర్స్ ఏమీ అంటకుండా చక్కగా ఇలా హ్యాప్రన్ కూడా ఒక కవర్ లాంటిది ఇచ్చారు. ఇలా మనకి ఫ్లిప్కార్ట్లో వచ్చేసి నాకు ఇది త్రీ నైంటీ నైన్ రూపీస్ పడిందండి కలర్స్. అంటే ఈ కలర్స్ మనం నచ్చిన కలర్స్ని నచ్చినట్టు వేసుకోవచ్చు అనమాట బట్టలకి. అయితే ఇది కలర్స్ని ఎలా వేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడు నేను ఒక టబ్ తీసుకున్నాను అనమాట. టబ్లో కన్